ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల ఇరవై ఆరునే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల ఇరవై ఐదు వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది అమావాస్య తర్వాత. శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భావబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. పన్నెండు రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మన మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో కర్కాటక రాశిలోనే సంచరిస్తున్నాడు. కర్కాటక రాశి వారికి జన్మరాశిలో బుధ సంచారం జన సహకారాన్ని బాగా అందిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ప్రసాదిస్తుంది. ఆర్థికంగా మీ అవసరానికి అనుగుణంగా సర్దుబాటు జరిగేటువంటి విధానం మీకు కనిపిస్తుంది ఈ నెలలో. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా లాభంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అధిక లాభాలు అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ జూలై మాసమంతా కూడా భాగ్యములో మీనరాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. అనుకోకుండా చాలా కార్యక్రమాలు మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. పనివారి సహకారంతో ఇంట బయట కూడా చాలా కార్యక్రమాలు పూర్తవుతాయి. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. మరి ఈ కర్కాటక రాశి వారికి జూలై మాసంలో బుధుడు, శుక్రుడు, శని మూడు గ్రహాలు ప్రధానంగా సహకరిస్తున్నాయి, మంచి లాభాలను అందిస్తున్నాయి. అలాగే ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ జూలై మాసం అంతా కూడా వ్యయములో మిథున రాశిలోను, ఆ తర్వాత జన్మరాశిలో అనగా కర్కాటక రాశిలో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు కానీ, తండ్రి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తలు కానీ, ప్రభుత్వం నుంచి రావాల్సిన పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. అలాగే జూలై మాసంలో ఈ కర్కాటక రాశి వారికి ఉన్న ఉద్యోగంలో స్థానచలనం అనగా బదిలీ కావడం కానీ, లేకపోతే దూర ప్రయాణాలు కానీ చేయాల్సిన వాతావరణం కనిపిస్తుంది. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయములో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆత్మీయులతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, లేకపోతే మీ మాటల వల్ల అపార్థాలు, తద్వారా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కష్టంతో కూడిన ప్రయాణాలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వ్యయంలో అనగా మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక మీకు పోటీ ప్రపంచంలో కాస్త మీరు వెనకడుగు వేస్తారు. దుబారా ఖర్చులు, విద్యా సంబంధమైన విషయాల్లో కూడా మీకు ప్రతికూలంగా ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అష్టమంలో రాహు సంచారం ఉంది, ద్వితీయంలో కేతు సంచారం ఉంది. ఈ రాహు కేతువుల దోషం అనగా కాలసర్ప దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సందర్భాలు కనిపిస్తుంది. అనగా మీరు అత్యాశతో ఏదైనా కార్యక్రమాలు నిర్వర్తిస్తే అవన్నీ కూడా నిరాశని కలిగిస్తాయి. దుబారా ఖర్చులు చేస్తారు. మీరు మోసపోయే సందర్భాలు, సమాజంలో నిందలు పడే సందర్భాలు కూడా మనకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కర్కాటక రాశి వారు ద్వితీయ కేతువు అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత దూరం వెళ్ళలేని వారు నిత్యం గణపతి ఆరాధన, దుర్గా ఆరాధన చేసుకోవడం వల్ల కొంతవరకు మీకు ఈ రాహుకేతు దోషం ఉపశమనం కలిగిస్తుంది. ఇక వ్యయంలో గురువు సంచరిస్తున్నారు కనుక దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురు చరిత్ర పారాయణం, శనగలు దానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయములో కుజుడు ఉన్నాడు కనుక సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవడం, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. వ్యయములో రవిదోషం ఉంది కనుక సూర్యారాధన, సూర్యాష్టకం చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.